ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త గీతాంజలిది హత్య, బయటపడ్డ సంచలన నిజాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సొంతిల్లు ఉండాలన్నదే నా కల, నేటితో కల నెరవేరిందంటూ మాట్లాడి సోషల్ మీడియాలో వైరల్గా మారిన గీతాంజలి అనే మహిళ చనిపోయిందంటూ అదే సోషల్ మీడియాలో వార్తలు రావడం చాలా బాధాకరం అంటున్నారు నెటిజన్స్. వివరాల్లోకి వెళితే తెనాలిలోని ఇస్లాంపేటకు చెందిన గీతాంజలిదేవి, బాలచంద్ర ఇద్దరు దంపతులు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. కాగా భర్త బాలచంద్ర బంగారం పని అయితే చేస్తూ ఉంటారు. అయితే సొంతిల్లు లేని వారికి ఇటీవలే ప్రభుత్వం ఇంటి పట్టాలను అందించింది. ఈ నేపథ్యంలో గీతాంజలికి కూడా ప్రభుత్వం తరపున ఇల్లు మంజూరు కాగా ఇటీవల తెనాలిలో వైసీపీ నిర్వహించిన సభలో గీతాంజలికి ఇంటి స్థలం పట్టా అందజేశారు. ఆ పట్టాను అందుకున్న గీతాంజలి తన ఆనందాన్ని ఓ యూట్యూబ్ ఛానల్తో పంచుకుంది. సొంత ఇల్లు తన కల అంటూ ఆ కల ఈనాటికి నెరవేరిందని హర్షం వ్యక్తం చేశారు. అలానే తన పిల్లలకు అమ్మఒడి అందుతుందని, ఆ డబ్బులను పిల్లల పేరుపై ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నారని పేర్కొన్నారు. ఇక తమ మామయ్యకు పింఛన్ వస్తోందని, అత్తకు చేయూత డబ్బులు వస్తున్నాయి, వచ్చే ఎన్నికల్లో జగనన్న గెలవడం ఖాయం అంటూ గీతాంజలి తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. దీనితో ఆమె క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్గా మారారు. అయితే ఆమెకు ఆనందం ఎంతో సమయం ఉండలేదు. అనుకోని రీతిలో ఆమె రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడినట్టు పాల్పడి మరణించినట్లయితే సమాచారం. అయితే ఆమె వ్యక్తిగత కారణాల వల్ల ఆత్మహత్యకు పాల్పడినట్టు స్థానికులు చెబుతున్నారు. కానీ ఆమె భర్త మాత్రం తన భార్య యూట్యూబ్ ఛానల్తో మాట్లాడిన తరువాత ఆమెపై సోషల్ మీడియాలో తీవ్రస్థాయిలో ట్రోలింగ్ జరిగిందని, దానితో ఆమె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నారని ఆరోపిస్తున్నారు. అయితే ఆమె మరణానికి గల అసలు కారణాలు ఏంటి అనే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. అసలు ఆమె ట్రోలింగ్ కారణంగా మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నారా, లేక వ్యక్తిగత కారణాల వల్ల ఆత్మహత్య చేసుకున్నారా, అసలు ఆమె ఆత్మహత్యనా అనే అనుమానాలు ప్రజల్లో వస్తున్నాయి. ఏది ఏమైనా సోషల్ మీడియా ట్రోలింగ్ వల్ల ఒకరికి ప్రాణం పోవడం అయితే విచారకరమే. గీతాంజలి మృతిపై పోలీసులు సమగ్ర దర్యాప్తు చేస్తేనే అసలు నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.